హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా పార్ట్ 66 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే అవి కూడా చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏమిటంటే ప్రేమ బంధం స్టోరీ ఈ రోజు నుంచి మన ఛానల్లోనే వస్తుంది ఫ్రెండ్స్. ఆ స్టోరీని కూడా చూసి మీ విలువైన అభిప్రాయం తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా ప్రియతమా పార్ట్ 66. అశ్విన్ని అతని ఇంటికి తీసుకువెళ్తూ ఉంది దాత్రి. బైక్పై వెళుతూ ఒకరితో ఒకరు గొడవ పడుతూ ఉన్నారు సాత్విక్, మను. ఖాళీగా ఉన్న వెహికల్స్లో వచ్చే వ్యక్తి కోసం ఆఫీస్ మొత్తం ఎదురు చూస్తుంది అని నిరుషతో చెప్తాడు అటెండర్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నువ్వెప్పుడు చూసినా గుంటూరు మిర్చిలాగా గరం గరంగా ఉంటావు కదా, అందుకే ఆమె కడుపులో నువ్వు ఉన్నప్పుడు కారం ఎక్కువగా తినిందేమో, అందుకే నువ్విలా మిర్చి సలాడ్లా తయారయ్యావేమో అని డౌట్ వచ్చింది అడిగా అంతే అన్నాడు సాత్విక్. నిన్ను ఇప్పుడు కాదు, ఇంటికి వెళ్ళాక ఈ మిర్చి దెబ్బ ఎలా ఉంటుందో చూపిస్తాను కోపంగా అంది మను. అంటే నువ్వు మిర్చివి అని ఒప్పుకుంటున్నావన్నమాట నవ్వుతూ అన్నాడు సాత్విక్. నువ్వంత గొప్ప బిరుదిచ్చాక ఒప్పుకోవాలి కదా మరి అని అంది మను. అది సరే కానీ నువ్వు కొంచెం పక్కకు జరిగి కూర్చో, ఇప్పటి వరకు నాకు ఏ ఆడపిల్ల ఇంత దగ్గరగా కూర్చోలేదు, సో కొంచెం ఇబ్బందిగా ఉంది, డ్రైవింగ్ మీద దృష్టి పెట్టలేకపోతున్నాను అన్నాడు సాత్విక్. ఆ ఒక్క మాటతో ఒక్కసారి తను కూర్చున్న పొజిషన్ చూసుకుంది మను. ఆమె అతని వెనక నుండి కౌగిలించుకుని కూర్చున్నట్లు చాలా దగ్గరగా కూర్చుని ఉంది. అది గమనించి తల మీద కొట్టుకుని, సారీ, మా మైత్రి మైథిలితో పాటు వెళ్ళేటప్పుడు ఇలా కూర్చోవడం అలవాటు అయిపోయింది, అదే అలవాట్లో నీతో కూడా అలానే కూర్చున్నాను అంటూ వెనక్కి జరిగింది మను. దాంతో సడన్ బ్రేక్ వేసి బైక్ ఆపి దిగు అని అన్నాడు సాత్విక్. అయోమయంగా అతన్ని చూసి ఎందుకు అని అడిగింది మను. నువ్వు అడిగిన బ్యాంక్ వచ్చింది తల్లి, దిగు అని అన్నాడు సాత్విక్. దాంతో ఎదురుగా చూసి అక్కడ బ్యాంక్ ఉండటంతో తన చేతితో తల మీద కొట్టుకుంటూ కిందకి దిగి బ్యాంక్ లోపలికి వెళుతూ ఉంది మనోజ్ఞ. ఆమెను అలానే చూస్తూ ఉన్నాడు సాత్విక్. ఆఫీస్కి వచ్చిన ప్రవీణ్ డైరెక్ట్గా అద్వైత్ క్యాబిన్లోకి వెళ్ళాడు. తన పర్మిషన్ లేకుండా డోర్ తీసుకుని ఎవరో లోపలికి రావడంతో ఆ వ్యక్తి ఎవరో చూడకుండానే, ఏంటి సార్ పొద్దున్నే మా మీద దయ కలిగింది మీకు అని వెటకారంగా అడిగాడు అద్వైత్. నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, ఎందుకు ఏమిటి అని ఎదురు ప్రశ్నలు వేయకుండా నా ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్తావా అని చాలా సీరియస్గా అడిగాడు ప్రవీణ్.
ఏంట్రా ఏదో కొత్తగా మరింత వింతగా మాట్లాడుతున్నావు అని అడిగాడు అద్వైత్. నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు, అది చాలు అని అన్నాడు ప్రవీణ్. అతను ఏదో టెన్షన్లో ఉన్నాడని అర్థం చేసుకుని సరే అడుగు అన్నాడు అద్వైత్. గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, నీకు చిన్నికి పరిచయం ఎప్పుడు, ఎలా, ఎక్కడ జరిగింది అడిగాడు ప్రవీణ్. అదేంట్రా కొత్తగా అడుగుతున్నావు, చిన్ని గురించి నీకు అన్ని విషయాలు తెలుసు కదా అని అయోమయంగా సమాధానం చెప్పాడు అద్వైత్. తెలుసు, కానీ ఇంకా కొంచెం డీటెయిల్గా తెలుసుకుందామని అడుగుతున్నాను, ముందు చెప్పు అని అన్నాడు ప్రవీణ్. అయితే ఆ విషయం నన్ను అడగరా, నేను చెప్తాను నీకు అన్న వాయిస్ డోర్ దగ్గర నుండి వినిపించడంతో అటువైపు తిరిగి చూశారు ఇద్దరు. అక్కడ నవ్వుతూ నిలబడిన పవన్ని చూసి అద్వైత్ మొహంలో నవ్వు వస్తే ప్రవీణ్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. అరే పవన్, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి అంటూ వెళ్ళి అతన్ని హత్తుకున్నాడు అద్వైత్. అది చూసి మొహం పక్కకు తిప్పుకున్నాడు ప్రవీణ్. ఎలా ఉన్నావురా, యుఎస్ నుంచి ఎప్పుడొచ్చావు అడిగాడు అద్వైత్. నేనొచ్చి 1 మంత్ పైనే అవుతుందిరా, ఇంకా నేను ఇక్కడ ఎలా ఉన్నానో నన్ను చూస్తే తెలుస్తుంది కదా నీకు అని అన్నాడు పవన్. చూసావారా ప్రవీణ్, వీడు వచ్చి 1 మంత్ అవుతుంది, కానీ సార్ గారికి మనల్ని కలవడానికి ఇప్పటి వరకు సమయమే దొరకలేదు అంటూ ప్రవీణ్కి పవన్పై కంప్లైంట్ చేశాడు అద్వైత్. పూర్తి చేయవలసిన ముఖ్యమైన పని ఉండి కలవడం కుదరలేదురా, ఇప్పుడొచ్చానుగా, ఇక నీతోనే ఉంటాను అని వంకరగా అతన్ని చూస్తూ అన్నాడు పవన్. అవునరా, చాలా ముఖ్యమైన కొంపలు తగలెట్టే పనుండి పాపం కలవలేకపోయాడు అని మనసులో అనుకుని, నిజమే అద్వైత్, వాడికి ఎన్ని పనులు, అన్ని పనులు చక్కబెట్టుకుని నీ దగ్గరికి రావాలంటే ఆ మాత్రం సమయం పడుతుంది కదా అన్నాడు ప్రవీణ్. నువ్వైనా అర్థం చేసుకున్నావురా, thanks రా అని. అవునరా, ఏంటి నీ డౌట్స్? చిన్నికి అద్వైత పరిచయం ఎలా ఏర్పడింది, వారి ప్రేమ కథ ఎలా మొదలైంది అనే కదా, దానికి సమాధానం నేను చెప్తాను అన్నాడు పవన్. హారా, నా ప్రశ్నకి నువ్వైతేనే సరిగ్గా సమాధానం చెప్పగలవు, సో నువ్వే చెప్పు అన్నాడు ప్రవీణ్. నీకు తెలుసు కదరా మన సార్ ఎంత హ్యాండ్సమ్గా ఉంటాడో, ఈయన చూసి పడని అమ్మాయి అంటూ ఎవ్వరూ లేరు. కానీ సార్ గారు మాత్రం ఏ అమ్మాయికి పడలేదు. ఎందుకు అని నేను ఒకసారి అడిగితే, మనిషి నచ్చి కాదు మనసు నచ్చితే ప్రేమిస్తాను అని చెప్పాడు. దాంతో నాకు ఒక ఐడియా వచ్చి, ముందు ఒక అమ్మాయితో చాటింగ్ స్టార్ట్ చేయి, తను మనసు నచ్చితే తను ఎలా ఉన్నా నువ్వు పెళ్లి చేసుకోవాలని కండిషన్ పెట్టాను. దానికి సార్ గారు కూడా ఓకే అనడంతో ఫోన్ వాట్సాప్ ద్వారా అయితే ఎలా అయినా ఒకరినొకరు చూసుకునే అవకాశం ఉంటుంది అని అనుకుని కొంచెం డిఫరెంట్గా థింక్ చేసి హాయ్ అని మెసేజ్ టైప్ చేసి chinni2626@gmail.comకి సెండ్ చేశాను. అలా మన వాడికి ఆ అమ్మాయితో పరిచయం ఏర్పడి ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. మూడు ముక్కల్లో చెప్పేశాడు పవన్. అదంతా విని, అంటే అద్వైత్ చిన్నిని ఎప్పుడూ చూడలేదా? అనుమానంగా అతన్ని చూస్తూ అడిగాడు ప్రవీణ్. లేదు చెప్పాడు పవన్. పోనీ ఎప్పుడైనా తనతో ఫోన్ మాట్లాడా? అడిగాడు ప్రవీణ్. నాకు తెలిసి లేదు, తన ఫోన్ నెంబర్ కూడా అద్వైత్కి తెలియదురా అన్నాడు పవన్. చిన్ని ఫోన్ నెంబర్ కూడా తెలియదు అని బాధ నిండిన గొంతుతో చెప్పాడు అద్వైత్. అంటే చిన్నిని కలిసే వరకు తనెవరో ఎలా ఉంటుందో కూడా నీకు తెలియదు అంతేగా? కళ్ళు చిన్నవి చేసి అతన్ని చూస్తూ అడిగాడు ప్రవీణ్. అవునరా, అసలు నీ డౌట్ ఏంటి? నువ్వు వాడి లాగే కొంపతీసి ఎవరినైనా ప్రేమించావా ఏంటి? అన్ని డౌట్స్ అడుగుతున్నావు? మనసులో భయంగా ఉన్నా పైకి నవ్వుతూ అడిగాడు పవన్. లేదారా, వాడిని చూసాక మళ్ళీ ఎవరైనా ప్రేమ జోలికి పోతారా చెప్పు? నా డౌట్ అది కాదు. ప్రతి విషయంలోనూ చాలా క్లియర్గా ఉండే అద్వైత్ చిన్నితో ఆ తప్పు ఎలా చేశాడు? పైగా అప్పటికి అద్వైత్ లైఫ్లో కూడా ఇంకా సెటిల్ కాలేదు. వాడి గురించి నాకు తెలిసినంత వరకు వాడు అంత రాంగ్ స్టెప్ తీసుకోడు. అలాంటిది ఇది ఎలా జరిగింది అని ఆ విషయాన్ని మరింత కూపీలాగే ప్రయత్నం చేశాడు ప్రవీణ్. అది నేను కావాలని చేసిన తప్పు కాదురా, ఏదో మత్తులో జరిగిపోయింది. ఆ తర్వాత మళ్ళీ నేను చిన్నిని టచ్ కూడా చేయలేదు చెప్పాడు అద్వైత్. మత్తులో జరిగిపోయిందా? కానీ నీకు అప్పట్లో డ్రింక్ అలవాటు ఉండేది కాదు కదరా, అలాంటిది ఆ రోజు ఎలా డ్రింక్ చేసావు? ఆశ్చర్యంగా అడిగాడు ప్రవీణ్. లేదురా, నేను కావాలని డ్రింక్ చేయలేదు. కానీ అప్పుడు నేను తాగే సాఫ్ట్ డ్రింక్లో ఎవరో హార్డ్ డ్రింక్ మిక్స్ చేసి ఇచ్చారు. అది తాగి నేను కంట్రోల్ తప్పాను అని తల వంచుకుని తప్పు చేసినట్లు చెప్పాడు అద్వైత్. నువ్వు కంట్రోల్ తప్పలేదురా, తప్పేలా చేశారు. అలా చేసిన సూత్రధారి వీడైతే అందులో పాత్రధారి పాత్ర ఎంతవరకు ఉందో తెలుసుకోవాలి, తెలుసుకుంటా అని మనసులో అనుకుంటూ ఉన్నాడు ప్రవీణ్. ఈ ప్రవీణ్ గాడేంటి ఎప్పుడో జరిగిపోయిన విషయాలన్నీ బయటికి లాగుతున్నాడు? కొంప తీసి నా మీద వీడికి ఏమైనా అనుమానం రాలేదు కదా అని మనసులో అనుకుంటూ ప్రవీణ్ని భయంగా చూస్తూ ఉన్నాడు పవన్. అతన్ని చూసి అతని మనసులో ఫీలింగ్ అర్థం చేసుకుని, సరేరా, నా ఫ్రెండ్ ఒకరు ఏదో లవ్ స్టోరీ రాస్తున్నారంట, దానికి ఇన్ఫర్మేషన్ కోసం ఏదైనా కథ ఉంటే చెప్పమంటే మన వాడి కథ బాగా ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదా అని అడిగాను. అడిగిన అన్ని ప్రశ్నలకు ఓపికగా సమాధానం చెప్పినందుకు చాలా చాలా thanks. నాకు వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు ప్రవీణ్.
ఓ కథ కోసమా, నేను ఇంకా నా కథ ఎక్కడ బయటపడుతుందా అని కంగారు పడి చచ్చాను అని మనసులో అనుకుని రిలాక్స్ అయ్యి ఇంకా ఏంటో విశేషాలు అంటూ వెళ్ళి అద్వైత్ ముందు ఉన్న చైర్లో కూర్చున్నాడు పవన్. మయూర్ పర్మిషన్ ఇవ్వడంతో తనిషను తీసుకుని హాస్పిటల్కి వస్తుంది సంయుక్త. మోక్షిత్ ఉన్న రూమ్లోకి వెళ్ళాక మొహానికి ఉన్న స్కార్ఫ్ తీసింది తనీష. ఆమెను కోపంగా చూసి బయటికి వెళ్ళిపోయాడు శ్రీధర్. మోక్షితను అలా చూసిన తనీష కళ్ళలో తడి చెమ్మ చేరింది. I'm sorry Mokshith, ఇలా జరుగుతుందని నేను అసలు అనుకోలేదు అతి కష్టంగా అంది ఆమె. ఆమె కంటి తడి చూసి చిన్నగా నవ్వుతూ, నువ్వు సారీ చెప్పడం కాదు, నేనే నీకు thanks చెప్పాలి తెలుసా అని అన్నాడు మోక్షిత్. అతన్ని అయోమయంగా చూసి thanks దేనికి అని అంది తనీషా. బ్యాంకుకి వెళ్ళిన మనుకి ఎదురయ్యే పరిస్థితి ఏంటి? పవన్ నిజస్వరూపం ప్రవీణ్ అద్వైత్ ముందు బయటపెట్టగలడా? తనీషని మయూర్ ఫ్యామిలీ వాళ్ళు క్షమిస్తారా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయవలసిందే ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.